ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా చేసిన kottimera Tomato chutney అద్దరిపోయిందండి, ఒక రేంజ్లో ఉంది. వీడియో చూసేయండి, మీరు కూడా చేసేసుకోండి. హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఇంట్లో ఇదిగోండి టొమాటో చట్నీ చేద్దాము. దోశలకి, అన్నంలోకి, ఇంకా చపాతీలోకి, పూరీలకి, అన్నింటిలోకి బాగుంటుందండి, ప్రతి దాంట్లోకి బాగుంటుంది. అయితే దీని యొక్క స్పెషల్ ఏంటి అంటే ఒక చుక్క ఆయిల్ లేకుండా పచ్చడి చేసేద్దాం. ఆయిల్ అనేది అస్సలు వాడకుండా చట్నీ చేస్తాను. ఎలా చేస్తానో మీరు కూడా చూసి చేసేసేసుకునే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో మనం ఆయిల్ తగ్గించామే అనుకోండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ తింటాం కాబట్టి, ఆయిల్తో చేసిన ఐటమ్స్ తింటాం కాబట్టి మనం ఇంట్లో ఇలా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. మీరేమంటారో చెప్పండి.
ఈరోజు వ్లాగ్ అయితే అద్దరిపోతుందండి. ఫుల్ వ్లాగ్ అయితే చూసేసేయండి. ఈ టొమాటోలు కట్ చేసేటప్పుడు మధ్యలో ఒక గట్టిగా ఉంటుంది కదండి, అటు ఇటు కట్ చేసిన తర్వాత మధ్యలో గట్టిగా ఉంటుంది. ఆ గట్టిగా ఉన్నది నేనైతే తీసేస్తాను. టొమాటోలు ఎంత ఖరీదైనా కానివ్వండి, ఆ మధ్యలో మాత్రం వేయనమాట. మిగిలిన మెత్తగా ఉన్న ముక్కలన్నీ తీసుకుని ఇలాగా కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. మనం ఫస్ట్గా ఆయిల్ లేకుండా పచ్చడి చేసేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేసేయండి.
ఇప్పుడు మనం ఈ టొమాటోలు కట్ చేసుకున్నాం కదండి, అలాగే కావాల్సిన పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందామండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా పచ్చడి చేసి చూపిస్తాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇదిగోండి పెడతాను. టొమాటోలు శుభ్రంగా కడిగేసుకోండి. ఫ్రిడ్జ్లో చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బయట వదిలేసి శుభ్రంగా కడిగేసేసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. అలా అయితే హెల్త్కి మంచిది. తీసిన వెంటనే కడిగేసుకుని ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే వేయకండి. స్టవ్ వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు ఇది నువ్వుల పప్పు, నువ్వు పప్పు అంటాం. ఆ నువ్వు పప్పుని ఒక్క టేబుల్ స్పూన్ నువ్వు పప్పు వేసి వేయించుకుందాం. దీన్ని వేయించుకుందాం. ఇలాగా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా డ్రై రోస్ట్ చేసుకుని మాడిపోకుండా తీసేసుకుని ఒక దాంట్లో వేసేసుకుందాము. వేగిపోయింది, తీసేస్తాను నేను, ఇందులో వేసేసుకుంటాను. ఇదిగోండి నువ్వు పప్పు అయితే వేయించేసి ఇలా పెట్టేసుకున్నాను నేను. అయితే ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేద్దాం. మీకు కారానికి తగినంత పచ్చిమిరపకాయలు చూసుకుని వేయించుకోవాలి. ఇందులో నేను ఆయిల్ వేయలేదు, ఏమి వేయలేదు, ఇక వేపుతున్నాను నేను.
మూత పెడదాం, చూద్దామండి. ఇదిగోండి మిరపకాయలు ఇలా ఇంకా కొంచెం వేగాలన్నమాట. అయితే స్టవ్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోండి, లో టు మీడియం పెట్టుకుని వేయించుకోండి. కొద్దిగా వేగిన తర్వాత తీసేసుకుందాము. సౌండ్ వస్తుందా? టప్ టప్ సౌండ్ వస్తుంది. మీ దగ్గర ఓవెన్ ఉందనుకోండి, మైక్రోవేవ్ ఉంటే కనుక దాంట్లో పెట్టేసుకోండి చక్కగా. ఏముంది, 1 మినిట్ కూడా కాదండి, హాఫ్ మినిట్లో ఇది వేగిపోతుంది. నువ్వులు కూడా అంతే, మైక్రోవేవ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉంది కానీ మీకు ఇలా చేసి చూపించాలని చూపిస్తాను. అందరికీ మైక్రోవేవ్ ఉండదు కదండి, ఇలా కూడా చేసుకోవచ్చు మనం. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం దేంట్లో ఆయిల్ వాడాలో దాంట్లో వాడితే సరిపోతుందండి. అన్నింటిలోనూ ఎక్కువ ఎక్కువ లీటర్ లీటర్లు ఆయిల్ వాడాల్సిన అవసరమే ఉండదండి. నిజం నేను చెప్తున్నాను వినండి. ఇదిగోండి అయిపోయింది, తీసేద్దాం ఇప్పుడు మనం. వేగిపోయింది చూసారా చక్కగాను. మనం మంటలు తగ్గించేద్దాం. ఇదిగోండి ఈ కొత్తిమీర అయితే చూడండి, ఈ కొత్తిమీర ఒక కట్ట అనమాట. ఈ కట్ట కొత్తిమీర వేసుకున్నాను, శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం డ్రై అవ్వాలి కాబట్టి ఇలా కట్ చేసేసుకుని దీంట్లో కొంచెం వేపేసుకుందాం. మూకుడైతే వేడివేడిగా ఉంది. నేనైతే స్టవ్ ఆన్లోనే పెట్టానండి, ఆఫ్ చేయలేదు. ఇలా వేయించుకుందాం. పచ్చడి నిల్వ ఉండాలంటే కనుక తడి అనేది ఉండకూడదండి. నాకైతే నిల్వ ఉండాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికైనా ఇలా చేసుకోవాలి అనుకుంటే కనుక చూపిస్తున్నాను అనమాట. ఇలా తడి ఉందనుకోండి, ఒకసారి ఇట్లా మూకుట్లో వేసేసుకుంటే చెమ్మంతా లాగేసుకుంటుంది. కొద్దిగా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని లో టు మీడియం, ఒక్కొక్కసారి హై కూడా పెట్టుకుని కొంచెం అట్లా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇది కూడా ఓవెన్లో పెట్టేసుకోవచ్చండి, చక్కగా చాలా బాగా డ్రై అయిపోతుంది అనమాట. నేను మా పాపకి పంపించేటప్పుడు ఇట్లానే ఓవెన్లో పెట్టేసి డ్రై చేసి ఇచ్చాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా ఓవెన్లో పెట్టేసి ఇచ్చాను. తీసేద్దామండి ఇంక ఇది.
ఇప్పుడు ఈ టొమాటోలు వేసేద్దామండి. టొమాటోలు శుభ్రంగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా మన టొమాటోలు, ఇందులో వేసేద్దాం. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, అంతా మీకు వివరంగా తెలియాలి, అర్థం అవ్వాలని చెప్పి దగ్గర నుండి చూపిస్తున్నాను. చూడండి, ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. ఈ టొమాటో పులుపు కంటే కూడా కొంచెం చింతపండు వేస్తేనే బాగుంటుంది. టొమాటో వేస్తే ఒక రకంగా ఉంటుంది, ఈ చింతపండు వేస్తే రుచి బాగుంటుంది. ఇదిగోండి, ఈ మనకి చిన్నదంటే చిన్న ఇంగువ ఇందులో వేసేస్తున్నాను. ఇంగువని ఆయిల్ వేయలేదు చూసారు కదా, అసలు ఆయిల్ వేయకుండా మనం టొమాటో పచ్చడి చేసుకుంటున్నాం. రోటి పచ్చడి, రోట్లో చేయలేండి కానీ <laughs> మిక్సీలో వేస్తాను. మూత పెడదామండి ఒక 2 నిమిషాలు. ఇంగువ కొంచెమే వేసాను, ఎందుకంటే మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఆ వాసనకి ఈ వాసనకి కొత్తిమీర వాసన డామినేట్ చేస్తుందని కొద్దిగా వేసుకున్నాను. కొత్తిమీర లేని పక్షంలో ఇంకో కొంచెం ఇంగువ వేసుకోవచ్చండి. చూసారా నీరు వచ్చింది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి. దీంట్లో మనం ఇంకా ఉప్పు కూడా వేయలేదు, ఉప్పు లేకుండానే ఇదిగోండి నీరు, ఎంత నీరు వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు ఏమండి, ఇదిగోండి పసుపు, అలాగే సరిపడా ఉప్పు. మరి మనం చింతపండు వేసాం కదండి, ఉప్పు పడుతుంది, చూసుకుని వేసుకోండి. తర్వాత కూడా మనం సరి చేసుకోవచ్చు, ఒకవేళ తక్కువైతే తర్వాత సరి చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఒక రహస్య పదార్థం చెప్తున్నాను, రహస్యంగా వేస్తారనమాట. ఇదిగోండి చూసారా, ఒక చిన్న బెల్లం ముక్క. ఎందుకు అంటే మనం చింతపండు వేసాం కదా, ఆ చింతపండు వేసినప్పుడు ఈ మాత్రం చిన్న బెల్లం ముక్క వేస్తే ఆ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా పడిపడి తినేస్తారు, పచ్చడి అంతా ఒక్క పూటలో లాగించేస్తారు, అంత బాగుంటుంది.
దీన్ని కొద్దిగా సేపు మగ్గనిద్దాము. మూత పెట్టేసి వదిలేస్తే ఒక 5 నిమిషాలు మగ్గుతుంది. మధ్య మధ్యలో చూసుకుని కలుపుకుంటూ ఉండండి. అలా వదిలేసారంటే అడుగంటే ప్రమాదం కూడా ఉంది. మధ్యలో చూసుకుని కలుపుకోండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను. చూద్దాం రండి దీని పరిస్థితి ఎలా ఉందో. వావ్, మొత్తం నీరంతా వచ్చేసింది. ఈ నీరంతా కొద్దిగా కొంచెం ఎగిరిన తర్వాత మనం ఇది ఆపేసుకుని వేరే దాంట్లో తీసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఇది క్యాస్ట్ ఐరన్ కదా, దీంట్లోనే ఉంచకూడదు. పులుపు పదార్థము వేడిగా ఉన్నంతసేపు పర్వాలేదు, ఇత్తడైనా సరే మనకి క్యాస్ట్ ఐరన్ అయినా సరే కానీ ఇలా ఉడుకుతున్నంతసేపు పర్వాలేదండి. ఉడికిపోయిన తర్వాత వన్స్ మనకి ఉడికిన తర్వాత ఇదంతా తీసేసి వేరే పాత్రలో వేసుకోవాలి, దీంట్లోనే ఉంచకూడదు. కాస్త ఫ్లేమ్ హైలో పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలాగా మనం కాస్త ఎగిరి చేసుకుందాము. ఇంకా ఆపేస్తానండి, స్టవ్ ఆపేస్తాను, సరిపోతుంది. మనం ఎందుకంటే నువ్వులు కూడా వేసుకున్నాం కదా, అందుకని కొంచెం గట్టిగా అయిపోతుంది పచ్చడి. దీన్ని మనం నేను ఒక దాంట్లో తీసేసుకుని ఫ్యాన్ కింద పెట్టుకుని వస్తాను నేను. ఇదిగోండి, ఫ్యాన్ దగ్గర పెట్టేస్తాను, చల్లగా అయిపోతుంది. నేను ఆ టొమాటో ఉడికించుకున్నదైతే నేను ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. ఫ్యాన్ వేసి పక్కన పెట్టుకున్నాను. అది చల్లారే లోపల మనం పచ్చడికి మరి పోపు పెట్టుకోవాలి కదండి. అంటే నాకేం అవసరం లేదు, మీకు చూపించాలని పోపు పెడుతున్నాను అనమాట. పోపు కూడా పెట్టుకోవడం, ఆయిల్ లేకుండా పోపు పెట్టేసుకుని చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ చిన్న ప్యాన్ తీసుకున్నాను. అన్నీ డ్రై రోస్టేనండి, మనకి ఆయిల్ వాడట్లే కదా, డ్రై రోస్ట్లో వేయించుకోవాలన్నమాట. పోపు అనేది కొంచెం ఆవాలు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, అంటే మీకోసం, నా కోసం ఏమక్కర్లేదు. ఎండుమిరపకాయలు చూడడానికి అందంగా కనిపిస్తాయి కాబట్టి ఇవి కూడా ఇందులో పడేద్దాం. నా వేయించుకుందాం చక్కగాను. ఇదిగోండి మినపప్పు కూడా వేసేద్దాం. కాకపోతే ఇదే కొద్దిగా టైం పడుతుంది, కాస్త నిదానంగా వేగుతుంది అనమాట. మరి ఆయిల్ వేయలేదు కదా, ఆయిల్ వేస్తే చక్కగా వేగిపోతుంది, 2 సెకండ్లలో వేగిపోతుంది అనమాట. ఇప్పుడు కాస్త ఒక 5 మినిట్స్ పడుతుందిలేండి వేయడానికి.
ఆవాలు అయితే చిట్పట్లాడాలండి. చిట్పట్లాడేదాకా వేయించుకోండి. అలా అయితే కనుక పంట కింద పడకుండా ఉంటుందన్నమాట. పంట కింద పడినప్పుడు చేదు చేదుగా ఉండదు. ఆవాలు వేగలేదనుకోండి చేదు చేదుగా ఉంటుంది. సరే, ఇలా వేయించుకోండి. ఇలా వేగుతున్న టైంలో మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి కరివేపాకు వేయాలి. కరివేపాకు పెద్దగా వేగకపోయినా ఏం పర్వాలేదులేండి. వేగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇది పొట్టు మినపప్పు కదండి, కాస్త నల్లగానే కనిపిస్తుంది. మీరు తెల్లది అదే పొట్టు తీసిన మినపప్పు, సాయి మినపప్పు వాడాలనుకుంటే అది వేసుకోండి. నేనైతే ఈ మధ్యన పొట్టు మినపప్పు వాడుతున్నాను. ఆ పరంగానైనా సరే పట్టు కొంచెం <laughs> మనకి లోపలికి వెళ్తుంది కదా, అందుకని వేగిపోయింది. ఇలా పెట్టేస్తే మాడిపోతుంది. ఇది పలుచగా ఉంటుంది కదండి, హీట్ అయిపోతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే బాగా తొందరగా వేడెక్కిపోయి కాస్త మాడిపోతుంది అనుకున్నప్పుడు కింద నీళ్ళ చుక్కలు వేసేసి ఆ నీళ్ళ చుక్కల మీద ఇది పెట్టేసేయండి. పెట్టేస్తే మీకు ఎలా ఉందో అలాగే ఉంటుంది, మాడిపోకుండా. ఈ వేడికి మాడిపోతుందని చెప్పి చెప్తున్నాను మీకు. సరే, ఇదిలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పచ్చడి చేసుకోండి. తెచ్చాను, ఇంకా కొద్దిగా వేడిగా ఉంది, వేసేద్దాం. ఇంకా మనకి ఆగదనమాట. ఇంకా వన్స్ స్టార్ట్ చేసామంటే ఇక వేసేయాలి. మీరు మాత్రం బాగా చల్లగా అయిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే ఆ మిక్సీ మీద మూత పైకి లేచిపోతుంది, ఆ వేడికి లేచిపోయి మొత్తం మీ ఇల్లు మీద అంతా మీ మీద కూడా పడుతుంది, ఇంట్లో అంతా పాడవుతుంది అనమాట, మొత్తం అంతా చిందిపోతుంది. అందుకని చల్లగా అయిన తర్వాత వేసుకోండి, బెటర్. కానీ నేనైతే ఆగని, ఇంకా వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ మనం ఈ కొత్తిమీర వేసేద్దాము. అలాగే పచ్చిమిరపకాయలు, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. ఇందులో మనం ఎండుకారం అయితే వేసుకోవట్లేదు, జస్ట్ పోపుకి ఎండుమిరపకాయలు వేయించుకున్నాం అంతే, పైన వేస్తాం కదా అది. ఇదిగోండి, నువ్వుపప్పు కూడా వేయించుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ నువ్వుపప్పు వేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాం ఇందులో. అయితే ఇప్పుడు ఇదిగోండి జీలకర్ర, ఈ జీలకర్ర వేయించలేదు, పచ్చి జీలకర్ర కూడా వేసుకోండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఒక 2-3 వెల్లుల్లి రెక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. నేనైతే ఇప్పుడు వెల్లుల్లి రెక్కలు వేయట్లేదు, ఇంగువ వేసుకున్నాను కదా, ఇంగువ, అలాగే మనకి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం కదా, అవన్నీ కూడా ఒకదానికొకటి కలిసిపోయి అంత మరి వెర్రిగా ఉంటుంది. అందుకని నేను వెల్లుల్లిపాయలు స్కిప్ చేశాను. మీకు కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇందులో ఇంగువ వద్దు అనుకున్న వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేసేయండి, సరేనా? ఇది ఒకసారి నేను ఒక తిప్పు తిప్పుకొస్తా. ఇదిగోండి, నేను నలిగింది కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దాం.
మళ్ళీ ఇందులోకి మనం చట్నీ తీసుకుందాం. ఒకసారి ఈ స్పూన్ తోటి కిందికి మీదకి ఇలా కలిపేసేయండి, అంటే అడుగున సెట్ అయిపోద్ది కదా అది, అందుకని ఇలా కలిపేసేసుకుని మిక్సీ వేసేసుకుంటే మొత్తం సమంగా నలిగిపోతుంది అనమాట. నలిగిపోయిందండి, చూసారా, చక్కగా నలిగిపోయింది. దీన్ని తీసి నేను ఇందులోనే వేసేస్తాను. అయితే ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉప్పు చెక్ చేసుకోండి. నేను కొంచెం చెక్ చేస్తాను. ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలి కదా, ఉప్పు కారం సరిగా లేకపోతే పచ్చడి వెంటనే పాడైపోతుంది. బాగుందండి, చాలా బాగుంది. అసలు నేను ఏది దీంట్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం టమాటాలు మగ్గుతున్నప్పుడు ఉప్పు వేసేస్తాం కదా, ఉప్పు చింతపండు అన్నీ వేసుకున్నాం, అన్నీ పర్ఫెక్ట్గా మాకు ఎలా కావాలో అలాగే ఉందన్నమాట. అంత కారం ఎక్కువ లేదు, అలాగే తక్కువ లేదు, సమంగా ఉంది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అంతా తీసేసి నేను ఇందులో వేసేసుకుంటాను. నేను చేయి కడుక్కొచ్చి దాంట్లో వేసి చిన్న బెల్లం వేసాను చూసారు, ఒక రేంజ్లో ఉంది. ఇది Tomato chutney అనుకోరు ఎవరు, గ్రీన్ చట్నీ, కానీ మస్తుందండి, భలేగా ఉంది. ఏది వేస్ట్ చేయకూడదు, మొత్తం ఇలాగ ఊచేసి తీసేసుకోవాలి, మొత్తం లాగేయాలి. అవసరమైతే కొద్దిగా అన్నం కూడా వేసేసుకుని బాగా ఊచేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. దీన్ని మాత్రం వదులుతామా ఏంటి, సమస్య లేదు. చూడండి, ఇప్పుడు మనం పోపు వేయించుకున్నాం కదా, ఈ పోపుని చక్కగా ఇలా పేర్చుకుందాం, ఎందుకంటే మీకోసమే.
చూడండి ఎండిపోయింది, ఇది బాగా వేగిపోయింది, పొడి పొడి అయిపోతుంది చూసారా. కాసేపు ఇలా ప్యాన్లో ఉంటే ఆ వేడికి బాగా డ్రై అయిపోయింది. ఇదిగోండి, నచ్చిందా మీకు? మరి ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా చాలా హెల్దీగా చేసిన టొమాటో nuvvula pachadi అనమాట. కొత్తిమీర టొమాటో nuvvula pachadi చాలా చాలా బాగుందండి. రుచి అయితే సూపర్గా ఉంది. నేను విధానం చూపించాను, మీకు తగినట్టుగా మీరు ఏమేమి పదార్థాలు తింటారో అవన్నీ దాంట్లో వేసుకుని చేసేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు. దోశకి, ఇడ్లీకి, పూరికి, చపాతీకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుందండి. మనం తినాలే కానీ దేంట్లోనూ వదిలిపెట్టే సమస్య లేదు, అన్నిటిలో తినచ్చు అనమాట. చక్కగా మీకు ఒకటి చెప్పనా, ఈ చపాతీ ఉంటుంది కదా, చపాతీకి మొత్తం ఇట్లా రాసేసుకుని మొత్తం చపాతీ అంతా రోల్ చేసేసుకుని తినేసేయచ్చండి. మనం ఎక్కడికైనా జర్నీలో ఉన్నప్పుడు అట్లా చేసేసుకుని మనం సిల్వర్ ఫాయిల్ చుట్టుకుని వెళ్ళిపోయామనుకోండి, ఇంకా అసలు కూర అవసరం లేదు, ఇది దీంతోటే తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అలాగే బ్రెడ్ కూడా మనం చక్కగా ఒక స్లైస్ మీద రాసేసుకుని పైన ఇంకొక స్లైస్ పెట్టేసుకుని తినేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తానండి. మీకు నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసే ముందు లైక్ అయితే ఇవ్వండి. అలా చేస్తే మన ఛానల్ కొంచెం ఇప్పుడు చూసిన వాళ్ళకే కాకుండా ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. లైక్ వల్ల, హైప్ వల్ల ఇలాంటి ఉపయోగం ఉందిటండి. అందుకని ఇది చేయండి, మీరు చేస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు కూడా thank you చెప్తున్నాను. ఇదిగోండి పచ్చడి అయితే భలేగా ఉంది, నాకైతే భలే నచ్చింది. ఇక వెంటనే భోజనం చేసేయాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఇంకో దాంట్లో వేశారు కదా, వేయించలేదు కదా, పర్వాలేదా అని అనుకుంటారు. ఏం పర్వాలేదండి, చక్కగా ఉడికిపోతుంది కదా. మేమైతే కొన్ని కొన్ని వాటిల్లో ఇంగువ పాలు అంటాం, ఇది పొడి పప్పులా చేసుకుంటామండి. చింత చిగురు పప్పు, గోంగూర పప్పు ఇట్లాంటి పొడి పప్పులా చేసుకున్నప్పుడు ఇంగువ నానబెట్టుకుని ఆ పాలునే అన్నంలో వేసుకుని కలుపుకుని తింటాం అనమాట. అది కూడా అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు దీంట్లో వేసేస్తే పాలలా కరిగిపోతుంది కదండి, అప్పుడు చాలా బాగుందన్నమాట. ఇంగువ వాసన వేస్తూ కొత్తిమీర వాసన కూడా తెలుస్తుంది, ఇంగువ వాసన కూడా తెలుస్తుంది, చాలా బాగుంది. సరేనండి, ఈ వీడియో నేను ఇక్కడ తోటి ఎండ్ చేసేనా మరి. చూస్తారు కదా, చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి హెల్దీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఒక చుక్క కూడా ఆయిల్ లేదు, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ లేని వంటలు మన ఇంట్లో అసలు అంతకుముందు దాకా ఒక చిన్న హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ తోటి వాడాను. ఈ రోజు అయితే ఈ పచ్చడిలో అసలు నూనె వేయాల్సిన అవసరమే లేదండి. అవసరం లేకుండా ఇలా చేసేసుకుని చూడండి. పోపు మీకోసం వేసాను, నేనైతే వేయనండి, పైన ఊరికే అందంగా కనిపిస్తుందని. లేకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, సరేనా?